ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు మనం కొత్తగా ఒక వైరస్ గురించి వింటున్నాం, బర్డ్ ఫ్లూ అంట. ఇది కోళ్ళకి వచ్చింది అని చెప్పేసి, మనకి మనుషులకు కూడా వస్తుంది, చికెన్ తినొద్దు, అవాయిడ్ చేయండి అని చెప్పేసి కొన్ని వినిపిస్తున్నాయి. నిజంగానే తినకూడదు అంటారా? దీని మీరు ఏ మీరేమంటారు?
బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ ప్రమాదంలో ఉంది, తినకండి, it's okay.
ఉమ్,
కాకపోతే ఏంటంటే బర్డ్ ఫ్లూ అనే కాదు, ఇంకేదైనా ఫ్లూ కూడా వస్తాయి.
ఉమ్,
చికెన్ అవి జీవులు మా, బతికున్న జీవులు కదా, వాటిని కేర్ టేకింగ్గా తీసుకు ఇంట్లో కుక్కను పెంచుకుంటే నీట్గా ముద్దుగా తుడుచుకుంటావు.
అవును. ఉమ్, అవును.
ఎట్టా రెండు రోజుల్లో చచ్చేదే కదా అని కోళ్ళని ఏం చేస్తారు వీళ్ళు? ఇప్పుడు ఒకడు బైక్ మీద వెళ్తూ ఉంటాడు, ఉల్టా కాళ్ళతో కట్టి ఇటో పది అటో పది ఇట్లుంటాయి ఆ కోళ్ళు,
ఉమ్,
తీసుకుపోతా ఉంటాడు ఇట్లా పట్టుకొని. ఎట్టా చచ్చేదే కదా, చచ్చేదే కరెక్టే.
ఉమ్,
అది ఆ చచ్చింది తిన్నప్పుడు నువ్వు కూడా బాగుండాలంటే వాటిని బాగా చూసుకోవాలి.
ఓకే.
అర్థమైందా?
ఉమ్,
పౌల్ట్రీ ఫాముల్లో కూడా కుప్పలు తెప్పల కోళ్ళు ఉంటాయి, వాటి షిట్లోనే అవి తిరుగుతూ ఉంటాయి.
ఉమ్,
చిన్న చిన్న వైరస్లు దానికి అంటుతాయి. ప్రాణులు కదా, ప్రాణులకే వస్తాయి ప్రాబ్లమ్స్ అన్నీ. ఏదో పురుగు పట్టుద్ది దానికి, ఆ పురుగు వల్ల ఆ కోడికి ఏదన్నా జబ్బు వస్తుంది, మనకు తెలియదు.
ఉమ్,
వాడు ఏం చేస్తాడు, చక్కగా రెండు నిమిషాలు బొచ్చంతా తీసేసి వేడి నీళ్ళల్లో వేసి ఇచ్చేస్తాడు నీకు.
అవును.
ఫుడ్ పాయిజన్ అయిందంటారు, ఇంకేదో అయిందంటారు, బట్ తెలీదు. చికెనే ఎందుకు అందరూ తింటారు అంటే ఈజీ టు కుక్, బోలెడన్ని వెరైటీలు చికెన్ని చేయొచ్చు.
అవునవును.
డైట్గా చాట్లో కూడా చికెన్ ఉంటుంది, అది హెల్త్కి చాలా మంచిది అని.
ఉమ్,
ఇప్పుడు అమ్మో నాన్ వెజ్ ఎక్కువ తింటే లావెక్కుతున్నాను నేను తిన్ను అంటారు. డైట్ ఫాలో అవుతున్నాను అనే వాళ్ళ దాంట్లో కూడా చికెన్ ఎగ్స్ అని ఖచ్చితంగా ఉంటాయి, గుడ్లు, చికెన్.
అవునవును. ఉమ్,
సో అలాంటప్పుడు వాటిని పద్ధతిగా పెంచాలి, పద్ధతిగా చూసుకోవాలి. వాటికి ఏ చిన్న, ఇప్పుడు మనకే చిన్న ఏదైనా కుడితే ఇంత వాస్తుంది,
ఉమ్,
సంథింగ్ జరగకూడదు ఏదో జరిగింది.
ఉమ్, ఉమ్,
తేనెటీగ కుడితే ఇంత వాస్తుంది, అదంతా విషమే కదా, వాపు అంతా విషమే, చీమ్ పట్టి విషం అది.
అవును. ఉమ్,
నెక్స్ట్ ఇంకా ఎక్కడెక్కడెక్కడ ఇంకేదన్నా కుడితే ఇంత వాస్తుంది, కొన్ని కుడితే చెయ్యి అంత ఒకలాగా అయిపోతుంది. కోళ్ళు కూడా అంతే, వాటిని కుట్టేవి కూడా ఉంటాయి, వాటికి పట్టేవి కూడా ఉంటాయి. నువ్వు అలా ఓ ఎతికి పడేయొద్దు, వంద కోళ్ళు వెయ్యి కోళ్ళు అలా వదిలేస్తారు.
ఓకే. ఉమ్,
దీనికి వచ్చిన వైరస్ వాటికి కూడా అంటువ్యాధులు ఉంటాయి. పక్క పక్క కోడికి వస్తే ఆ పక్క కోడికి వస్తుంది. ఆ మంద మంద నువ్వు ఎట్లా తీ మళ్ళీ ఎలా తీసుకెళ్తారు? ఒక పెద్ద కంటైనర్ ట్రక్కులో షెల్ఫుల్ షెల్ఫుల్ లాగా పెట్టి తోసేస్తారు దాన్ని.
ఉమ్,
ఇట్లా మనం చూస్తూ ఉంటాం, కోళ్ళు గుంపులు గుంపులు ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి.
అవునవును.
ఎలాగూ చచ్చేదే కదా, ఎందుకు దీన్ని అంత ఇదిగా చూడడం అనేది మన మన అభిప్రాయం.
కానీ అది ప్రాణి అనే విషయం నువ్వు గుర్తుపెట్టుకో. ప్రాణుల వల్లే వైరస్లు వస్తాయి, ఎక్కడి నుంచి రావు.
హ్మ్.
క్రిమి కీటకాలన్నీ కూడా ప్రాణులకే పడతాయి. అవి ఈజీ టు పట్టడం కాదు. కోడికి చెప్పదు, ఏ పురుగు నా దగ్గర రాకుండా అనుకుంటా, కానీ చెప్పలేదు. అది అది తిరుగుతూ ఉంటుంది, ఇది పట్టుద్ది.
ఓకే.
దానికి ఏదో చిన్న ఫంగస్ చిన్న వైరస్ వస్తుంది, అది తింటాం, మనం మంచాన పడతాం. మరీ మనిషి ప్రాణాలు అయితే పోయే అంత జబ్బులు అయితే చిన్న చిన్నవి రాకపోతే సరే మనం అడ్జస్ట్ అవుతున్నాం మొన్నటి వరకు.
హ్మ్.
ఇప్పుడు ప్రాణం పోయే జబ్బులు కూడా వస్తున్నాయని తెలిసిన తర్వాత చికెన్ వద్దు చికెన్ వద్దు అనేది పక్కన పెట్టేస్తే పౌల్ట్రీ వాళ్ళకు కూడా బిజినెస్ అదే కదా.
ఆ!
Educate the poultry people. Poultry exhibition అవుతుంది మా ప్రతి ఇయర్ హైటెక్స్లో.
హ్మ్.
వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి, ఎలా పెంచాలో నేర్పించండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేయించడం నేర్పించండి.
ఓకే.
కోడిని కూడా ఒక జీవిలా చూసుకోండి, చచ్చేంత వరకు అది మూడు రోజులే ఉండని నీ దగ్గర what ever.
హ్మ్.
చక్కగా క్లీనింగ్ వాటి అవన్నీ చేసేసి ఏ విధంగా వైరస్ ఉందా చెకింగ్. ఇంకా వీళ్ళు ఇంజక్షన్లు వేసి ఇంతున్న కోడిని ఇంత చేస్తున్నారు, డబ్బులు ఎక్కువ వస్తాయి.
అవును. హ్మ్. <chuckles>
ఇట్లాంటి కకృతుల్లో పడొద్దు. అమ్ముకునేవాడు అలాగే చేస్తాడు, but we should be in our control. సరే, ఏదేమైనా చికెన్ తినకపోవడం దీనికి మార్గం కాదు.
ఓకే.
అలా నేను తినమని చెప్పట్లేదు. ఇప్పుడు వైరస్ వస్తే చస్తారు, తినకండి.
హ్మ్.
కానీ వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే మంచి చికెన్ వస్తుంది కదా. Educate them.
okay. Okay.
నువ్వు చికెన్ షాప్కి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఏంటయ్యా ఇలా పెట్టావు, కొంచెం క్లీన్గా పెట్టండి అని ప్రతి ఒక్కరికి చెప్పండి.
హ్మ్. హ్మ్.
Let it be నీట్గా ఉండాలి. మనకు అది బ్యాడ్ స్మెల్ వచ్చిందంటే అక్కడ ఏదో వైరస్ ఉంది, ఏదో ఫంగస్ ఉందని అర్థం. అందుకే బ్యాడ్ స్మెల్ వస్తుంది. బ్యాడ్ స్మెల్ రాకూడదు.
ఓకే.
షిట్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయించండి. What ever be good అంతే. మన హెల్తేగా నాశనం అయ్యేది.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చాక నీట్గా వండుతారు రాగి పాత్రలో, ఇత్తడి పాత్రలో చక్క చికెన్ అని వీడియోల కోసం.
ఆ!
చేసేవాడు ఎలా చేస్తాడు అది ఎలా ఉంటుందో తెలుసా? చికెన్ షాపు అలాగే ఉంటాయి అనకూడదు.
హ్మ్.
మంచి అథెంటిక్ చికెన్ షాప్స్ కూడా ఉన్నాయి, నీట్గా కూడా కట్ చేయొచ్చు. యూట్యూబ్లో చూడండి ఫారిన్ చికెన్ షాప్స్ ఎంత బాగుంటాయో.
అవును. Okay.
And must and should గుడ్లు చాలా జాగ్రత్త. గుడ్లు తెచ్చిన ప్రతిసారి నీళ్ళలో మునిగేసి చూడండి,
హ్మ్.
అవి మునగాలి, తేలితే తినకండి.
ఓకే. ఓకే.
కొట్టిన తర్వాత ఎల్లోది చక్కగా హార్డ్గా పడాలి.
ఆ!
ఎల్లోది బ్రేక్ అయిందంటే don't eat it, వద్దు. టట్ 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 అనేసి ఆమ్లెట్లు వేసేస్తారు, వద్దు తినకండి.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఈ ఎగ్స్ కూడా ఇంతే, ఒకటికి నాలుగు సార్లు చూసుకొని అథెంటిక్ చికెన్. ఫ్రాజన్ ఫుడ్ అసలు వెళ్ళొద్దు.
ఓకే.
రీజన్ చెప్పనా, ఫ్రాజన్ మంచిదే కాదనము, కానీ అది త్రూ అవుట్ ఫ్రాజన్ ఉంటుందేమో అని మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పెట్టి ఒక్కసారి ఐస్ వేసాము, అంతవరకు బాగానే ఉంది. ఒక్కసారి అది ఐస్ అంతా పోయి మళ్ళీ ఫ్రాజన్ అయిందనుకో వైరస్ పట్టుకొస్తుంది. అందుకే నీ కేఎఫ్సీ చికెన్లో పురుగులు గిరుగులు అని ఎందుకు అంటారు? వాడు కావాలని వేయరు, సమ్ టైమ్స్ it happens.
Okay.
ఎంత కాదనుకున్నా బీ కొంచెం దూరం. ఇంకొక సలహా, చికెన్ వండే వాళ్ళకి చికెన్ వంటల్లో పెరుగు పడితే చాలా బాగుంటుంది, బిర్యానీ కూడా అద్భుతంగా ఉంటుంది అంటారు.
హ్మ్.
పెరుగుని ఎప్పుడు వేడి చేయకూడదు.
ఓకే.
వేడి చేసారా పెరుగు విషం.
హ్మ్.
కబాబులకి పూసి చక్కగా కాల్చి నెవర్ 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 పెరుగుని పెరుగులానే తినాలి.
ఓకే.
ప్రోబయోటిక్స్ మనకు మంచిది ఒంటికి, అంతే.
హ్మ్.
దాన్ని వేడి చేసి వేంపి కాల్చి పెరుగు చట్నీ అని ఉల్లిపాయలు వేసి ఏవేవేవో చేసేసి రాంగ్ కాంబినేషన్, స్కిన్కి మంచిది కానే కాదు.
Okay.
Never do that. మన టేస్ట్ బాగానే ఉంటుంది కానీ స్కిన్కి అసలు మంచిది కాదు.
ఓకే. ఓకే.
ఎప్పటికో ఒక ప్రాబ్లం వస్తుంది, మెలనిన్ వస్తుంది, ఇక్కడ నలుపు, ఇక్కడిక్కడ నలుపు, ముక్కు మీద నలుపు కొంతమందికి ఉంటాయి తెలుసా, వీటి వల్లే వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం తినే ఫుడ్, మెడ మీద నలుపు, మనం తినే ఫుడ్ మన కంట్రోల్లో ఉంటే ఎప్పుడైనా సరే మనం హెల్తీగానే ఉంటాం.
ఓకే. ఓకే. మాకు తెలియని చాలా విషయాల్ని డాక్టర్ కన్నా ఎక్కువగా చెప్పారు. Thank you so much.
Thank you.